హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్టే కాకుండా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎట్లా తిన్నా చాలా బాగుంటుందండి. మనకు హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ఎలా చేసిందన్నది వీడియో కిట్ చేయకుండా చూడండి. రాగి పిండితో రొట్టె, రాగి పిండితో రొట్టె అందరు చేస్తారు, దాంట్లో ఏముంది అనుకోకండి. ఇలా ఏమేం కలిపిందన్నది వీడియోనైతే కిట్ చేయకుండా చూసేయండి. ఇలా మీకు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చేసుకుని వస్తాం చాలా సులువుగా. ఎలా చేసిందన్నది వీడియో అయితే కిట్ చేయకుండా చూడండి. చూడండి, మనకు రెండు వేళ్ళతో చుంచుకొని తినేటట్టు ఉంటుంది. మన గోధుమ పిండి రొట్టె కంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇట్లా రెండేళ్ళతోటి చుంచుతూనే ఈజీగా చునుగుతుంది. అంత బాగుంటుందండి టేస్ట్ సుతం అంతే సూపర్గా ఉంటుంది. ఏంది ఎలా అన్నది వీడియోలకైతే వెళ్ళి చూసేద్దాం. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. దొడ్డ అటుకులే తీసుకోండి. ఇప్పుడు వీటిని అటుకులలో వాటర్ వేసి వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోండి. ఎందుకంటే ఏదైనా డస్ట్ అది ఉంటే మనకు పోతుంది. చూడండి, అట్లా కడుక్కోవాలి. కొంచెం రప్పు చేత్తు కడుక్కుంటే మనకు దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు వాటర్ అన్ని అంపేసి మళ్ళీ దానికి మూత పెట్టేసి దాన్ని ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో మనం ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. ఇప్పుడు మనం అటుకులు సుతం పది నిమిషాలు పక్కకు ఉంచుకున్నాం కదా, దాన్ని సుతం మనం రాగిపిండిలోకి వేసుకోవాలి. అటుకులు మంచిగా నాని ఉంటాయి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు రాగిపిండిలో వేసుకున్నాక అంత ఒకసారి ఫస్ట్ అట్లా రప్పు చేత్తు అంతా కలుపుకోండి. ఎందుకంటే పిండి ఉన్న అటుకులు అంతా కలవాలి, కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక రెండు గడ్డలు అయితే చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక కప్పు మనం కొబ్బరి తురుము సుద్ద తీసుకోవాలి. ఒక కప్పు ఏమో క్యారెట్ తురుము తీసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు, పచ్చి కొబ్బరి తురుము కప్పు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, మునిగాకు, ఇందులోకి మెయిన్గా వచ్చేసి మునిగాకు, మునిగాకుతోటి చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. మనకు రాగి పిండి హెల్త్ పరంగా మంచిదే, మునిగాకు సుతం హెల్త్ పరంగా మంచిదే. మునిగాకు కంపల్సరీ వేసుకోండి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోండి, నాలుగు నుంచి మూడు దాకా. అట్లనే ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ ఏమో గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ సాల్ట్ వేసి అంత ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, వాటర్ ఏమి వేయకుండా ముందుగాల పిండి అంత అట్లా కలుపుకోవాలి. మనకు వాటర్ ఎంత పడుతుంది అన్నది తెలుస్తుంది. ఎక్కువ వేసుకున్నారనుకో లూజ్ అయిపోయిద్ది. అందుగురించే ముందుగాల పిండి అంతా కలుపుకున్నాకనే వాటర్ ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటా పిండి అంతా మనం చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, అట్లుండాలి. మనకు వా వాటర్ వచ్చేసి ఒక కప్పు పట్టలేదు, ఒక హాఫ్ కప్పు దాకా పట్టినాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోండి. చూడండి, ఇప్పుడు అట్లా కలుపుకున్నాక మనం దానికి మూత పెట్టేసి మనం మళ్ళీ పది నిమిషాలు పక్కకు ఉంచుకుందాము. ఎందుకంటే మనకు రాగిపిండి కదా, నాని కొంచెం చెట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. వేసుకొని పిండి అంతా కొంచెం కొంచెం తీసుకుంటా మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకొని మనం చపాతీ చేసుకోవాలి. చూడండి, అట్లా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక కొద్దిగా తీసుకొని మనం వేరే బౌల్లోకి తీసుకొని దాన్ని మరి కొంచెం మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని రొట్టెకి ఎంత అయితే తీసుకుంటారో అంత తీసుకోండి. చూడండి, కొంచెం అంత పట్టదు, అంత ముద్దని తీసుకోండి. ఇంకా కొద్ది చిన్నగా కావాలనుకుంటే కొద్ది చిన్న ముద్ద అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం బటర్ పేపర్ కొంచెం ఆయిల్ రాసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే క్లాత్ మీద అయినా చేసుకోవచ్చండి. క్లాత్ని తడిపేసుకొని మనం ఈ రొట్టెని దాని మీద చేసుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ మీద అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చపాతీ అంతా అట్లా పెట్ చేసుకోవాలి. ఏడ క్రాక్స్ రాకుండా దాన్ని మంచిగా రొట్టె అన్నది చేసుకోవాలి. ఇది పతలే వస్తుందండి. మనం పప్పులు అన్ని తీర్లు వేసినా కానీ రొట్టె అయితే పతలే వస్తుంది. చూడండి, ఎంత పతల వీలైతే అంత పతల రొట్టె అన్నది అట్లా ఒత్తుకోవాలి. చూడండి, ఆ మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి మనకు, చపాతీ కాల్చిందనికంటే తక్కువనే పడుతుంది.
ఇప్పుడు మనం దాన్ని మెల్లగా తీసుకొని పెనం మీద వేసుకొని దాన్ని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకోండి. అది కాలేలోపు మనం ఇంకొకటి చేసుకుందాము. చాలా ఈజీ అండి, చేసుకుని. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. పచ్చి కొబ్బరి, నువ్వులు, రాగి పిండి, మునిగాకు అన్నీ మంచివేనండి. ఇలా ఒకసారి కంపల్సరీ మీరు ట్రై చేయండి. నైట్ పూట అన్నం తినాలి తినద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా రెండు చేసుకొని తిన్నదంటే హ్యాపీగా ఉంటుందండి. కడుపు మంచిగా హాయిగా ఉంటుంది. మనకు అరుగుడుస్తో తొందరగా అరుగుతుంది. ఇప్పుడు కొంచెం పైనుంచి ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని రెండో వైపు వేసుకుందాము. రెండో వైపు సుధం మంచిగా ఎర్రగా కాల్చుకున్నాకనే తీసుకోండి. చూడండి, ఇప్పుడు మనం చేసుకున్నది ఉంది కదా, అది సుతం వేసుకుందాము. వేసుకొని దీనికి సుతం కొంచెం ఆయిల్ పైనుంచి వేసుకోండి. కొంచెం ఒక స్పూన్ అయితే సరిపోద్ది, ఆయిల్ ఎక్కువ పట్టదు. అంతే అండి, మిగతా ఇస్తాం ఇలాగే చేసి తీసుకోవాలి. చూడండి, మిగతా ఇస్తాం అన్నీ ఇలాగే చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇక మనం ఉదయాన్నే టిఫిన్కైనా చేసుకోవచ్చు, లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎలా తిన్నా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకుంటున్నారు, అంత బాగుంటుంది. అయినా హెల్తీ ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం మన పిల్లలకు. అందు గురించి కంపల్సరీ ఇలా చేసుకోండి, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. చట్నీ తోటైనా తినేయచ్చు, లేకపోతే చట్నీ లేకుండా అట్టిగానైనా తినేయచ్చు అండి, అంత బాగుంటుంది. నేనైతే కొబ్బరి చట్నీ చేసిన, సూపర్ ఉన్నది చట్నీ చూద్దాం. చట్నీ వీడియో తీయలేదు కానీ చట్నీ అయితే సూపర్ ఉన్నది. కొబ్బరి చట్నీతో చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, అట్టి అయినా తినేయచ్చు. మనకు రెండు వేలతో సుంచితే జరుగుతున్నాయి, అంత బాగుంటాయండి టేస్ట్ అయితే.
చూడండి, మనకు పత్తులు వస్తే వచ్చినాయి ఉల్లిగడ్డ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది.